ఈ రాష్ట్రంలో ముఖ్యంగా కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని వ్యవస్థలను వాడుకొని తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అన్ని వ్యవస్థలను వాడుకుండేదే కాకుండా తుదకు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా తన స్వార్థ రాజకీయాలకు ఈరోజు తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇది అత్యంత దురదృష్టకరం, విచారకరం. ఎక్కడా ఎప్పుడూ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా చేయలేని విధంగా కూడా ఈరోజు కూడా చేస్తూ ఉన్నారు. ఎంతో కూడా పరమ పవిత్రంగా ఒక ఆంధ్ర రాష్ట్రమే, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాష్ట్రమే కాదు, లేకుంటే భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా కలియుగ దైవంగా భావిస్తారు వెంకటేశ్వర స్వామిని. అంతే భక్తి శ్రద్ధలతో కూడా ఆ ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని కూడా ప్రజలు ప్రసాదంగా కూడా స్వీకరించి ఎంతో భక్తి భావాలతో కూడా ఉంటారు. అటువంటి ప్రసాదాన్ని కూడా తిరుమలను పవిత్రతను చెడగొట్టేదే కాకుండా అటువంటి ప్రసాదం లడ్డూ పైన కూడా దుష్ప్రచారం చేసి తిరుపతి లడ్డుకు ఉన్న విశిష్టతను కూడా ఈరోజు దుర్వినియోగం చేసినారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఒక అనుమాన బీజాలు కూడా వాడి లడ్డు యొక్క పరిస్థితిని చెడగొట్టేదే కాకుండా చివరికి ఒక వారం తర్వాత ప్రజలందరూ కూడా తన రాజకీయ స్వార్థం కోసం ఈ లడ్డు యొక్క ప్రశస్తి ప్రసాదం కూడా తీసుకొని వచ్చారని చెప్పి భావించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కూడా తిరుపతిని, తిరుమలను కూడా శ్రీవారిని దర్శించడానికి ఈ రోజు వెళ్తుంటే అనేకమైన అడ్డంకులు సృష్టించేదే కాకుండా మత కలహాలకు కూడా బాధ్యత అయ్యేటట్లు ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి కూడా హిందుత్వవాదాలను, భారతీయ జనతా పార్టీ వారిని కూడా అందరినీ కూడా తీసుకొని వచ్చేసి తిరుమలలో కూడా ఈరోజు అనేకంగా కూడా సంఘటన చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరిత రాజకీయం కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తారు. చాలా బాధాకరం, దురదృష్టకరం, అత్యంత హేయమైనది ఏమంటే ఈ పాత్రలో కూడా దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు భాగస్వామ్యం కూడా కావడం చాలా కూడా దురదృష్టకరము. దాన్ని మేము ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఘోరాతి ఘోర అపచారం కూడా చేశాడు తిరుమల పైన కానీ ప్రసాదం పైన కూడా ఈరోజు ప్రచారం కూడా చేసి, అందుకోసమే స్వామి యొక్క ఆగ్రహం అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలపైన పడకుండా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే నాయకులే కాదు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా కూడా ప్రతి దేవాలయానికి కూడా పోయి ఈ ఘోరాతి ఘోరమైన తప్పు ఈ ప్రభుత్వము, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేసినారు కాబట్టి ఆ ఆగ్రహాన్ని ప్రజలపైన చూపించకుండా కాపాడు స్వామి, కావాలంటే పాపులు కావాలంటే శిక్షించు కానీ ప్రజలను మాత్రం కాపాడని చెప్పేసి వేడుకోవడానికి మేమందరూ కూడా ఈ అనంతపురం నడిబొడ్డున ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా పూజలు కూడా నిర్వహించడం జరిగింది.